మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Tollywood star director Sandeep Reddy Vanga Arjun Reddy, Kabir Singh, Animal సినిమాలతో సక్సెస్ సాధించి ప్రభాస్ హీరోగా స్పిరిట్ అనే భారీ సినిమాను ప్లాన్ చేస్తున్నారు. ప్రభాస్ సినిమా గురించి సందీప్ రెడ్డి వంగా చెప్పిన విషయాలు తెగ వైరల్ అవుతున్నాయి. కొన్ని సంవత్సరాల క్రితం ప్రభాస్ నుంచి నాకు ఒక సినిమా ఆఫర్ వచ్చిందని సందీప్ రెడ్డి వంగా వెల్లడించడం గమనార్హం. హాలీవుడ్ లో హిట్టైన ఒక సినిమాను తెలుగులో చేద్దామా అని ప్రభాస్ నన్ను అడిగారని సందీప్ రెడ్డి వంగా వెల్లడించారు. ఆ సమయంలో మనకు రీమేక్స్ వద్దు, రీమేక్ కంటే ఒరిజినల్ కథలే బాగా సెట్ అవుతాయని నేను చెప్పానని ఆయన పేర్కొన్నారు. మంచి ఐడియా వస్తే తప్పకుండా సంప్రదిస్తానని ప్రభాస్ కు చెప్పానని సందీప్ రెడ్డి వంగా పేర్కొన్నారు. యానిమల్ షూటింగ్ సమయంలో ఒక ఐడియా వస్తే ప్రభాస్ ను సంప్రదించానని ఆయన అన్నారు. ప్రభాస్ కు నేను చెప్పిన ఐడియా నచ్చడంతో ఆయన వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని సందీప్ రెడ్డి వంగా కామెంట్లు చేశారు. స్పిరిట్ సినిమాలో ప్రభాస్ నిజాయితీ ఉన్న పోలీస్ ఆఫీసర్ గా కనిపిస్తారని ఆయన చెప్పుకొచ్చారు. ప్రభాస్ తనను ఇబ్బంది పెడితే ఏ విధంగా రియాక్ట్ అవుతాడనేది ప్రధానంగా ఈ సినిమాలో చూపించామని సందీప్ రెడ్డి వంగా పేర్కొన్నారు. పాయింట్ ఆరు సున్నా శాతం రైటింగ్ పూర్తయిందని ఆయన కామెంట్లు చేశారు. పాయింట్ మూడు సున్నా సున్నా కోట్ల రూపాయలకు పైగా బడ్జెట్ తో ఈ సినిమాను తెరకెక్కించాలని అనుకుంటున్నామని సందీప్ రెడ్డి వంగా చెప్పుకొచ్చారు. ప్రభాస్ సినిమాపై అంచనాలు అంతకంతకు పెరుగుతున్నాయని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.